నేడు పులివెందులలో ఏపీ సీఎం జగన్ పర్యటించనున్నారు. అక్కడ ఆయన పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. మెడికల్ కాలేజ్, ప్రభుత్వ ఆసుపత్రులను ప్రారంభించనున్నారు. అనంతరం జగన్ ఇడుపులపాయకు వెళ్తారు. సాయంత్రం తిరిగి తాడేపల్లి చేరుకుంటారు. పులివెందుల సెగలో మరో కలికితురాయి వచ్చి చేరింది. ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులను జాతికి అంకితం చేయనున్నారు సీఎం జగన్. ఓవైపు జిల్లా కేంద్రమైన కడపను మెడికల్ హబ్గా తీర్చిదిద్దారు. అత్యాధునిక వైద్య సేవలకు నిలయంగా నెలకొల్పారు. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చారు. ఐదు వందల కోట్లతో ప్రభుత్వ మెడికల్ కళాశాలను నిర్మించారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరున పులివెందుల్లో మెడికల్ కళాశాల ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. తరువాత రెండేళ్లు కోవిడ్ వైరస్ కారణంగా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. యాభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఆరు వందల ఇరవై ఏడు పడకల వసతి గల ఆసుపత్రి, ఏడాదికి నూట యాభై మెడికల్ సీట్లు, అరవై నర్సింగ్ సీట్లలో విద్యార్థులు విద్యను అభ్యసించేలా నెలకొల్పారు. జీ ప్లస్ త్రీగా నిర్మించిన ఈ భవనాలు ఒక్కొక్క ఫ్లోర్ ముప్పై ఏడు వేల మూడు వందల చదరపు అడుగులతో చేపట్టారు. ఇక పులివెందుల కేంద్రంగా నూతనంగా నిర్మించిన ఆదిత్య బిర్లా గార్మెంట్స్ యూనిట్ను సైతం సీఎం జగన్ ప్రారంభించనున్నారు. పదహారు ఎకరాల విస్తీర్ణంలో నూట డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ సంస్థ నిర్మాణానికి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగున శంకుస్థాపన చేశారు. ఉత్పత్తి ఆధారిత ప్రయోజనాల పథకంలో భాగంగా Aditya Birla group textile branded garments తయారీ యూనిట్ను నెలకొల్పింది. ఏటా ఇరవై నాలుగు లక్షల గార్మెంట్స్ తయారీ సామర్థ్యంతో నెలకొల్పిన ఈ యూనిట్లో రెండు వేల ఒక్క వంద మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ ఉపాధి కల్పించేలా తీర్చిదిద్దారు. తొలి దశగా ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించారు. ఇడుపులపాయ కేంద్రంగా ముప్పై తొమ్మిది కోట్లతో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ పార్కును సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించనున్నారు.
నేడు పులివెందులలో ఏపీ సీఎం జగన్ పర్యటిస్తున్నారు. అక్కడ ఆయన పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. medical college, ప్రభుత్వ ఆసుపత్రులను ప్రారంభించనున్నారు. అనంతరం జగన్ ఇడుపులపాయకు వెళ్తారు. సాయంత్రం తిరిగి తాడేపల్లి చేరుకుంటారు. పులివెందుల సెగలో మరో కలికితురాయి వచ్చి చేరింది. ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులను జాతికి అంకితం చేయనున్నారు సీఎం జగన్. ఓవైపు జిల్లా కేంద్రమైన కడపను మెడికల్ హబ్గా తీర్చిదిద్దారు. అత్యాధునిక వైద్య సేవలకు నిలయంగా నెలకొల్పారు. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చారు. ఐదు వందల కోట్లతో ప్రభుత్వ మెడికల్ కళాశాలను నిర్మించారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరున పులివెందులలో మెడికల్ కళాశాల ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. తరువాత రెండేళ్లు కోవిడ్ వైరస్ కారణంగా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. యాభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఆరు వందల ఇరవై ఏడు పడకల వసతి గల ఆసుపత్రి, ఏడాదికి నూట యాభై మెడికల్ సీట్లు, అరవై నర్సింగ్ సీట్లలో విద్యార్థులు విద్యనభ్యసించేలా నెలకొల్పారు. జీ ప్లస్ త్రీగా నిర్మించిన ఈ భవనాలు ఒక్కొక్క ఫ్లోర్ ముప్పై ఏడు వేల మూడు వందల చదరపు అడుగులతో చేపట్టారు. పులివెందుల కేంద్రంగా నూతనంగా నిర్మించిన ఆదిత్య బిర్లా గార్మెంట్స్ యూనిట్ను సైతం సీఎం జగన్ ప్రారంభించనున్నారు. పదహారు ఎకరాల విస్తీర్ణంలో నూట డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ సంస్థ నిర్మాణానికి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగున శంకుస్థాపన చేశారు. ఉత్పత్తి ఆధారిత ప్రయోజనాల పథకంలో భాగంగా Aditya Birla group textiles branded garments తయారీ యూనిట్ను నెలకొల్పింది.
ఏటా ఇరవై నాలుగు లక్షల గార్మెంట్స్ తయారీ సామర్థ్యంతో నెలకొల్పిన ఈ యూనిట్లో రెండు వేల ఒక్క వంద మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ ఉపాధి కల్పించేలా తీర్చిదిద్దారు. తొలి దశగా ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించారు. ఇడుపులపాయ కేంద్రంగా ముప్పై తొమ్మిది కోట్లతో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ పార్కును సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించనున్నారు.